దేవుని నామమున మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని యొక్క జ్ఞానంతో ఎలా జీవించాలి అన్న విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. మనము దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత కూడా దేవుని యందు భయభక్తులు లేకుండా లోక జ్ఞానమే ప్రపంచం అనుకొని జీవించే ఎంతోమంది వ్యక్తులు మనం ఈ లోకంలో చూస్తూ ఉంటాము. అయితే ఒకసారి యేసు ప్రభు నీ దేవుడని నువ్వు అంగీకరిస్తే అటు తరువాత నువ్వు ఎలా జీవించాలి? ఆయన యందు నీవు భయభక్తులు కలిగి జీవించాలి. కానీ నామకార్థంగా దేవుణ్ణి యందు భయము లేకుండా దేవుణ్ణి ఎరిగి కూడా లోకానుసారంగా జీవించేవారు ఎంతోమంది ఈ లోకంలో ఉన్నారు. అయితే దేవుని జ్ఞానము మనకు చాలా ముఖ్యమై ఉంటుంది. దేవుని జ్ఞానము లేకుండా మనం ఈ లోకంలో జీవించడం చాలా కష్టం. మనము దేవుని జ్ఞానాన్ని లేకుండా ఉన్న కొన్ని మాటలు తెలుసుకుందాము. దేవుని జ్ఞానం లేకుండా లోకానుసారమైన జ్ఞానంతో జీవించే వారి తలంపులు ఏ విధంగా ఉంటాయి అన్న విషయాన్ని తెలుసుకుందాము. అయితే బైబిల్లో చూసుకున్నట్లయితే ఒక మాట వ్రాయబడి ఉంది. జ్ఞానము లేడు వాడంట ప్రతి మాట ఎవరు ఏది చెప్పినా దాన్ని నమ్ముతూ ఉంటాడు. అయితే అతడు లోక జ్ఞానమును అనుసరించుతున్నాడు కాబట్టి తనకి మంచి చెడుపై అంత అవగాహన ఉండదు. అయితే బుద్ధిహీనుడు విర్రవీగి నిబ్బరముగా తిరుగుతూ ఉంటాడు అని బైబుల్ చెప్తుంది. అయితే దేవుని యొక్క జ్ఞానము మనము కలిగి ఉండాలి. ఏ లోక జ్ఞానము మన నాశనానికే దారితీస్తుంది. మనము కొందరిని చూసుకున్నట్లయితే మేము చాలా తెలివి కల వాళ్ళము, మాకు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు అని మనము మంచి మాటలు చెప్తున్నా కానీ వారు త్రోసిపుచ్చుతూ ఉంటారు. అయితే బైబిల్ ఒక మాట చెప్తుంది, జ్ఞానము సంపాదించుట ధనము సంపాదించుట కంటే ఎంతో మేలు అని చెప్తుంది. నీకు జ్ఞానము దొరకడము అది ముత్యముల కంటే చాలా అమూల్యమని బైబిల్ చెప్తుంది. అయితే మన జీవితాన్ని మనం కాపాడుకోవాలంటే మనకి దేవుని జ్ఞానం చాలా అవసరం. అయితే అలాంటి జ్ఞానాన్ని ఎలా పొందుకోవాలి? బైబిల్లో మనం చూ చూసుకున్నట్లయితే దేవుడు ఒక మంచి మాట మనకు వ్రాయించి ఉన్నాడు. మీలో ఎవరికైనాను జ్ఞానము కొదవగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను, అయితే మనము ప్రభుని ఏమని అడగాలి? దేవా, నీ యొక్క జ్ఞానము నాకు దయచేయము, నీ యొక్క సహాయము నాకు కావాలి అని దేవుణ్ణి మనం అడగాలి. మనము భయంకరమైన లోకంలో ఉన్నాము. మన చుట్టూ ఎంతో భయంకరమైన వ్యక్తులను మనం చూస్తూ ఉంటాము. కొన్నిసార్లు వాళ్ళని చూసినప్పుడు, దేవా, ఇలాంటి పరిస్థితిలో మేము లేనందుకు నీకు స్తోత్రములు అనిపిస్తుంది. హల్లెలూయా. దేవుడు అలాంటి స్థితిలో నుండి, ఎంతో భయంకరమైన స్థితిలో నుండి మనల్ని లేపి మనకు తన రక్షణను ఇచ్చి ఉన్నాడు. అట్లాంటి దేవుడికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయనకు నమ్మక నమ్మకమైన జీవితాన్ని మనము జీవించాలి. అయితే జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైనది అని బైబిల్లో రాయబడి ఉంది. అంటే ఆ జ్ఞానము ముత్యముల కంటే శ్రేష్టమైనది అంటే చూడండి, అది ముత్యము ఎంత చూడడానికి ఎంత అందంగా కనిపిస్తుంది. అలాగే ఇంకొక మాట మనం చూసుకుందాము. మన దేవుడిని మనము ఎక్కువగా తెలుసుకోవడానికి, అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమ స్వరూపియగు తండ్రి తన్ను తెలుసుకొనుటకు మీకు జ్ఞానము ప్రత్యక్షము గల మనసు అనుగ్రహించినట్లు నేను ప్రార్థనయందు మిమ్మును గూర్చి జ్ఞాపకము చేసుకుంటున్నానని ఎఫెసీ పత్రికలో రాయబడి ఉంది. అయితే ఇంకొక మాట, జ్ఞానము గల కుమారుడు తన తండ్రిని సంతోషపెట్టును, బుద్ధిహీనుడు తన తల్లిని తిరస్కరించును. ఈ లోకంలో చూసుకున్నట్లయితే ఎంతో మంది తల్లిదండ్రుల్ని ఎంతో హింసిస్తూ ఉన్నారు. అసలు వారి మాట అంటే కూడా వాళ్ళు లెక్క చేయరు. అయితే జ్ఞానవంతుడు అలాంటి క్రియ మాత్రము అసలు చేయడని బైబిల్లో క్లియర్గా రాయబడి ఉంది. అయితే దేవుడు ఇంకొక మాట చెప్తున్నాడు, నీవు నాకు జ్ఞానము కావాలి ప్రభువా అని నువ్వు ఆయనను అడిగిన ఎడల ఆయన దేవుడు ఒక మాట ఏమంటున్నాడు, నీ కోరికను సిద్ధింపజేసి నీకు ఆలోచన యావత్తును సఫలపరచుదును అని దేవుడు చెప్తున్నాడు. అంటే నీ కోరిక అంటే నీకు జ్ఞానం కావాలని నువ్వు అడుగుతున్నప్పుడు నీ కోరిక ఆయన సిద్ధింపజేసి నీకు ఆలోచన యావత్తు నీ ఆలోచన ఏమై ఉందో ఆయన సఫలం చేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే మనకు సంపూర్ణమైన జ్ఞాన వియోచన కలుగుటకు దేవుని యొక్క కృప మన ఎడల ఎప్పుడూ మనకు తోడుగా ఉంటుందని బైబిల్లో చెప్పబడి ఉంది. జ్ఞానం లేనివాడు ప్రతి మాట నమ్ముతాడు, కానీ వివేకి అయిన వాడు తన నడతలను బాగుగా కనిపెట్టును. జ్ఞానము గలవాడు కీడు నుండి తొలగిపో పోవును, జ్ఞానుల పెదవులు వారిని కాపాడును. దేవునికి మహిమ కలుగునుగాక. మనకు సంపూర్ణ జ్ఞానమును ఇచ్చే దేవునికి మహిమ కలుగునుగాక.
అయితే మనము జ్ఞానము గురించి ఇంకొక వచనము చదువుకుందాము. సామెతలు రెండో అధ్యాయము. నా కుమారుడా, నీవు నా మాటలను అంగీకరించి నా ఆజ్ఞలను నీ యొద్ద దాచుకుని ఎడల, జ్ఞానమునకు నీ చెవి హృదయపూర్వకముగా వియోచన నభ్యసించిన ఎడల, తెలివికై మొరపెట్టిన ఎడల, వియోచనకై మనవి చేసిన ఎడల, వెండిని వెతికినట్లు దాన్ని వెతికిన ఎడల, దాచబడిన ధనమును వెతికినట్లు దాన్ని వెతికిన ఎడల, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టిదో నీవు అనుగ్ర నీవు అనుగ్రహించెదవు. దేవుడికి అంటే దేవుడు ఇవన్నీ మనం చేస్తే దేవుడి యందు భయభక్తులు ఎలా ఉండాలో దేవుడు మనకు అనుగ్రహిస్తాడని ఈ లేఖనాలు చెప్తున్నవి. అందుకని దేవుణ్ణి తెలుసుకున్న మనము ఆయన జ్ఞానంలో మనము జీవించాలి. ఇంకొక మాట మనము తెలుసుకుందాము. ఒకడు ధనము సంపాదించుట కంటే తన సంపాదన మొత్తము ఇచ్చి బుద్ధిని కొనుక్కోవాలి అని బైబిల్లో ఒక మాట వ్రాయబడి ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. మనము ఈ లోకంలో జీవిస్తున్నాము. ఈ లోక మాలిన్యం మనకు అంటకుండా ఉండాలి అంటే మనం ప్రతిదినము దేవుని వాక్యాన్ని చదవాలి. దేవుని వాక్యాన్ని విని దానిలో ఉన్న మర్మాలను తెలుసుకోవాలి. ఆయన యందు భయభక్తులుగా జీవించాలి. ప్రతిదినం మనల్ని మనము సరి చేసుకోవాలి. ఆయన యొక్క జ్ఞానాన్ని మనము వెండిని బంగారమును వెతికినట్లుగా మనం వెతకాలి. అలాగే మనము దేవుని యొక్క పరిశుద్ధాత్మ కోసం ప్రార్థించాలి. ఎప్పుడైతే మనము తండ్రి ప్రభువా ఆయన దేవుడని మనము ఒప్పుకున్నామో ఆరు ఆ దినమందే దేవుడు ఆయన పరిశుద్ధాత్మ దేవుడు మనలో పనిచేయడం ప్రారంభిస్తాడు. దేవుని పరిశుద్ధాత్మ సహాయాన్ని మనం పొందాలి. యవనస్తులు వారు, మీరు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. యవన కాలంలో మీరు పడిపోకుండా ఉండునట్లు ప్రతిదినము మీరు బైబుల్ని చదివి పరిశుద్ధాత్మ సహాయాన్ని మీరు పొందుకొని ఆయన యొక్క జ్ఞానాన్ని మీరు సంపాదించుకోవాలి. దేవుని యొక్క జ్ఞానాన్ని మీరు పొందుకున్నట్లయితే ఆయన యొక్క జ్ఞానము మీరు పాపంలో పడిపోకుండా మీ పరిశుద్ధతను మీరు కాపాడుకొనున్నట్లు సహాయపడుతుంది. బుద్ధిహీనుడులాగా మనము ఎప్పుడూ ప్రవర్తించకూడదు. దేవుని యొక్క మహాశక్తి మనకు తోడుగా ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. మనం ఎప్పుడు భాషల్లో మాట్లాడుతూ దేవుడితో మనము సంభాషణ కలిగి ఉండాలి. మనము చూసుకున్నట్లయితే యవనస్తులు మీరు మీ స్నేహితులతో ఎలా సంభాషిస్తారు? మీ యొక్క విషయాలన్నీ ఎలా సంభాషిస్తూ ప్రతి ఒక్క విషయాన్ని మీ స్నేహితులతో పంచుకుంటారు? మన దేవుడు స్నేహితుడుగా, తండ్రిగా, తల్లిగా మనకు ఉన్నాడు. మనము ప్రతి ఒక్క విషయాన్ని దేవుడితో పంచుకోవాలి. దేవునితో మనకు ఒక స్నేహం ఏర్పరచబడాలి. ప్రతి విషయంలో దేవుని యొక్క సహాయాన్ని మనం పొందుకోవాలి. ఎప్పుడూ మనం దేవుని నుండి దూరం కాకూడదు. ప్రతిరోజు దేవుని విషయాలు వినుటలో ఆసక్తికరంగా మనం ఉండాలి. హల్లెలూయా.
మనము ముఖ్యంగా భక్తిహీనుల వలె దేవునికి దూరం కాకుండా దేవుని యొక్క జ్ఞానాన్ని కలిగి, ఆయన మాటలకు లోబడి, ఆయన యందు భయభక్తులు కలిగి, ఆయన పరిశుద్ధాత్మ శక్తితో మనం ముందుకు వెళ్ళాలి. ఈ కొన్ని మాటలు దేవుడు మన వినికిడిలో ఆశీర్వదించబడునుగాక. ఈ విషయాలు మీకు ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయని నేను నమ్ముచున్నాను. హల్లెలూయా, ఆమేన్. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక.